హలో ఫ్రెండ్స్, సగ్రాలే జై భీమ్. హంచే మహారాణా మంది ఫస్ట్ టైం ఏక్ NK24 TV Broadcasting Private Limited channel తన్ తుంచ మంది దాదాపుగా ఏక్ 5 ఇయర్స్ పైచిన ఛానల్ రన్ కర్తా. కిట్లకి కష్టపడన్ మానిటైజేషన్ హొంగెల. హంచ బెల్లంపల్లి నియోజకవర్గమాతు కాసిపేట, బెల్లంపల్లి, భీమిని, వేమనపల్లి మండలాతు బనే కరాలే హంచి మనస ఫాజే వార్తలు దేవాలే తెత్తి రిప్రజెంటేటివ్‌గా హమాలే మనస ఫాజే. కాబట్టి ఎస్మెసి యాజన్ telangana మొత్తం అన్ని నియోజకవర్గాలతు మరియు హక్కే మండలాతుగా విలేకరులు ఫాజే. కాబట్టి హే రీల్ సేవ్ కరంగియును తుమి హంచ మనసునాల షేర్ కరా, మజ నంబర్లే ఫోన్ కరా, 9676461462 నంబర్లే సేవ్ కరితు డీటెయిల్స్ హెడింగియును తుమాలే మైక్, ID card, T-shirt సగ్రేన్ తుమాలే ప్రెజెంటేషన్ దేవును తుమ్చ ఏక్ విలేకరిగా బైర్ అనాలే మజ ఏక్ ప్రయత్నం కర్తా. హక్కి సుగం NK24 TV YouTube channel త సబ్స్క్రైబ్ కరంగ్యా, బెల్ ఐకాన్ ఆన్ కరంగ్యను ప్రత్యేక అప్డేట్స్ దేవా telangana మంది కా జరుగుతాయి. యూత్ పాలిటిక్స్ అండ్ ప్రభుత్వం వైఫల్యాలు సగ్రేను హంచే మరాఠీకి సంబంధించిన కానీ మహారాణాకి సంబంధించిన ఇష్యూస్ కాయ హాతు, పోడు issues, land issues and సగ్రేను హంచే ఛానల్ దృష్టి ల్యాండ్లకు తప్పకుండా కూడా పరిష్కారం కరా దిశగా ప్రయత్నం కర్తు. కాబట్టి ప్రత్యేక ఫస్ట్ టైం ఏక్ స్టెప్ గలను పుడ ఏదా తుమా మంది హంచి మహార్ హక్కిసు సపోర్ట్ కరా అండ్ ఇతరుల సంఘసు సపోర్ట్ కరటువంటి ఏక్ మూమెంట్ ధరింగేనే వామనతు మీ హక్యాత ఆశిస్తా. Thank you.